Pulivendula Vontimitta ZPTC ఉప ఎన్నికలు వైసీపీ టీడీపీకి ప్రాణ సమానంగా మారాయి. ఇది జగన్ సొంత నియోజకవర్గం కావడంతో ఇక్కడ పట్టు నిలుపుకోవాలని వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. కానీ జగన్ను సొంత ఊర్లోనే ఓడించి పసుపు జెండా ఎగరేయాలని టీడీపీ భావిస్తోంది. దీంతో ఈ ఉప ఎన్నిక అసెంబ్లీ ఎన్నికలను తలపిస్తోంది. మంత్రులు, మాజీ మంత్రులు ఇక్కడే ఉండి వ్యూహాలు రచిస్తూ గెలుపుకు లెక్కలు వేసుకుంటున్నారు. అయితే ఫైనల్ గా ఈ స్థానం ఎవరికి దక్కబోతుంది? Watch the story. Normal గా జెడ్పీటీసీ ఎన్నికలంటే అంత పెద్ద సీన్ కనిపించదు. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే జెడ్పీటీసీ ఎన్నికలకు అంత హడావిడి ఉండదు. అందులోనూ ఉప ఎన్నిక అంటే చాలా లైట్. కానీ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక మాత్రం ఇందుకు భిన్నంగా రాష్ట్ర వ్యాప్తంగా అటెన్షన్ డ్రా చేస్తోంది. ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు, గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు అంతా గ్రౌండ్లో ఉండి పనులు చూసుకుంటున్నారు. సొంత గడ్డ మీద పట్టు నిలుపుకోవాలని వైసీపీ, అదే గడ్డ మీద జగన్ను ఓడించాలని టీడీపీ వ్యూహాలు రచిస్తోంది. ఇది కేవలం ఉప ఎన్నిక మాత్రమే కాదు, రెండు పార్టీల మధ్య జరుగుతున్న పోరు. పులివెందుల ఉప ఎన్నికల్లో మొత్తం 11 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నా ప్రధాన పోటీ మాత్రం వైసీపీ టీడీపీ మధ్యే. టీడీపీ తరపున మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్య లతారెడ్డి పోటీ చేస్తున్నారు. వైసీపీ తరపున హేమంత్ రెడ్డి బరిలో ఉన్నారు. టీడీపీ అభ్యర్థి గెలుపు కోసం మాజీ MLC BTech Ravi, MLC Ram Gopal Reddy, TDP జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసరెడ్డి లాంటి కీలక నేతలు రంగంలోకి దిగారు. ప్రతి ఇంటికి వెళ్తూ ఓటర్లను కలిశారు. చిన్న పెద్ద మన పర తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ఏకం చేస్తూ గెలుపు కోసం ప్రయత్నాలు చేశారు. ఇక వైసీపీ అభ్యర్థి కోసం ఎంపీ అవినాష్ రెడ్డి ముందుండి ప్రచారం చేశారు. జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు, కర్నూలు, అనంతపురం జిల్లాలకు చెందిన వైసీపీ నేతలు కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహించారు.
ఒంటిమిట్టలో కూడా ఇదే సీన్ కనిపిస్తోంది. అక్కడ టీడీపీ నుంచి అద్దలూరు ముద్దు కృష్ణారెడ్డి, వైసీపీ నుంచి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా ప్రధాన పోటీ టీడీపీ వైసీపీల మధ్యే. మంత్రులు, టీడీపీ జిల్లా అధ్యక్షులు ఒంటిమిట్టలోనే మఖం వేసి ముద్దు కృష్ణారెడ్డి గెలుపు కోసం వ్యూహాలను అమలు చేస్తున్నారు. వైసీపీ తరఫున MLA Amarnath Reddy, Kadapa mayor Suresh Babu, Govindareddy, Annamayya జిల్లాకు చెందిన వైసీపీ నేతలు ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. గెలుపు విషయంలో రెండు ప్రాంతాల్లో కామన్ గా వినిపిస్తున్న పేరు టీడీపీ. అధికారంలో ఉండడమే కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించడం టీడీపీకి బలంగా మారింది. ఈ ప్రాంతంలో గతంలో పరిస్థితి వేరేగా ఉండేది. స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపుగా చాలా వరకు ఏకగ్రీవాలే జరిగేవి. జగన్ హయాంలో కూడా ఇదే జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో చాలా మంది టీడీపీ విషయంలో పాజిటివ్ గా ఉన్నారు. దీంతో రెండు స్థానాల్లో ఆ పార్టీనే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇది జగన్ సొంత ప్రాంతం కావడంతో గెలుపును అంచనా వేయడం కష్టంగా మారింది. అసెంబ్లీ ఎన్నికలతో కంపేర్ చేస్తే లోకల్ బాడీ ఎన్నికలు చాలా డిఫరెంట్. స్థానికతే ఇక్కడ ప్రధాన బలం. దాంతోపాటు పోటీ చేసే వ్యక్తులు ప్రతి ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ప్రచారం జరిగిన తీరు, ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ ను బట్టి చూస్తే ఈ రెండు స్థానాలు టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కానీ ఏ అంశం ఏ ఎన్నికను ఎటు తిప్పుతుందో ఎవ్వరూ చెప్పలేరు. కాబట్టి పులివెందుల పులి ఎవరు అన్న విషయం తెలియాలంటే రిజల్ట్ వచ్చే వరకు ఆగాల్సిందే.